ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ఈ రోజుల్లో గుర్తించడం చాలా కష్టం. ఎందుకంటే మంచి అనే పేరు మంచికే, మనుషుల్లో అది కనిపించడం లేదు. బెంగళూరులో జరిగిన ఈ దారుణ ఘటన చూస్తే ఇదేం లోకమనుకుంటారు. బెంగళూరులోని బేదరహల్లిలో ఉండే లక్ష్మమ్మకు ఓ కొడుకున్నాడు. అతని పేరు మంజునాథ. ఇతనికి రష్మి అనే యువతితో పెళ్లయింది. మంజునాథ రష్మి జీవితం బాగానే సాగుతోంది. వీరిద్దరిది పెద్దలు కుదిర్చిన సంబంధం. భార్యాభర్తల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఇక లక్ష్మమ్మ కూడా తన కోడలు రష్మితో బాగానే ఉండేది. ఇలా ఏడాది గడిచిపోయింది. అయితే వీరి మొదటి అంతస్తులోని పెంట్ హౌస్ ను ఇద్దరు యువకులకు అద్దెకిచ్చింది లక్ష్మమ్మ. వారిద్దరి పేర్లు అక్షయ్, రాఘవేంద్ర. వీరిలో అక్షయ్ ఉద్యోగం చేసి మానేశాడు. కొత్త ఉద్యోగం వెతుక్కునే పనిలో పడ్డాడు. మరో యువకుడు రాఘవేంద్ర ఓ ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్. అయితే 6 నెలలుగా ఒకే ఇంట్లో ఉంటుండడంతో రష్మి మీద అక్షయ్ కళ్ళు పడ్డాయి. అందంగా తయారై కూరగాయలకు వెళ్లి వస్తుంటే, మార్కెట్కు వస్తుంటే చూసేవాడు. ఇటు రష్మి కూడా ఈ అక్షయ్కు లుక్కులిచ్చేది. ఆ లుక్కులు కాస్త అయస్కాంతంలా ఆకర్షించుకున్నాయి. ఇక బట్టలు ఆరేయడానికి పైకొచ్చినప్పుడు అక్షయ్ మాటలు కలపడంతో వారి మధ్య స్నేహం పెరిగింది. ఆ తర్వాత ఫోన్ నంబర్లు కూడా ఇచ్చిపుచ్చుకున్నారు. ఇంకేముంది, అక్రమ బంధం మొదలైంది. అత్త కాస్త బయటకు వెళ్తే చాలు పైన ఒంటరిగా ఉన్న అక్షయ్ దగ్గరకు వెళ్లిపోయేది ఈ రష్మి. అలా అక్రమ బంధం రంజుగా సాగుతోంది. భర్త ఆఫీసుకు వెళ్ళగానే అత్తను తప్పించేందుకు రకరకాల ప్లాన్లు చేసేది. ఇక ఫోన్లో నిత్యం వీడియో కాల్లో రొమాన్స్ చేయడం మొదలుపెట్టింది. సమయం చిక్కితే ప్రియుడి దగ్గరకు వెళ్లిపోయేది, లేదంటే వీడియో కాల్లో ఆన్లైన్ రొమాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. అయితే రష్మితో అక్రమ బంధం ఏర్పడినప్పటి నుంచి కూడా సమయానికి రెంట్ ఇవ్వడం లేదు ఈ అక్షయ్. అతని స్నేహితుడు రాఘవేంద్ర తన వాటాగా 6,000 ఇస్తానన్నా తన దగ్గర లేవని చెప్పేవాడు. తాను కూడా ఆ డబ్బులు తీసుకుని మేనేజ్ చేస్తానని చెప్పేవాడు. అయితే కొన్నాళ్లకు అక్షయ్కు అలాగే ఆ ఇంటి యజమానురాలు లక్ష్మమ్మ కోడలికి మధ్య అక్రమ బంధం ఉన్నట్లు గుర్తించాడు రూమ్ లో ఉండే రాఘవేంద్ర. ఇలాంటి తప్పుడు పనులు వద్దని వారించాడు. ఏ రోజుకైనా బయటపడుతుంది, గొడవలవుతాయి, ప్రాణాలు కూడా పోతాయని హెచ్చరించాడు. అయినా కూడా అక్షయ్ వినలేదు. ఇక రష్మినే కొన్నిసార్లు ప్రియుడికి డబ్బులు ఇచ్చి తన అత్తకు రెంట్గా ఇవ్వమని చెప్పేది. దీంతో అతను ఆ డబ్బులే ఇచ్చేవాడు. అలా మరికొన్నాళ్లు సాగింది. ఆ తర్వాత సమయానికి అద్దె ఇవ్వడం లేదని అక్షయ్ను హెచ్చరించింది యజమానురాలు లక్ష్మమ్మ. అయితే అక్షయ్ ఇస్తానని చెప్పి చాలా ఆలస్యంగా 2 నెలలకు ఓసారి ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలోనే లక్ష్మమ్మ కొడుకు అక్షయ్తో మాట్లాడి డబ్బులు లేకుంటే ఖాళీ చేయాలి కానీ గొడవలొద్దని సామరస్యంగానే చెప్పాడు. మరోవైపు రష్మి తన ప్రియుడికి డబ్బులిచ్చి మేనేజ్ చేసేది. గ్యాప్ దొరికితే కూరలు, స్నాక్స్ అన్ని పంపించేది. ఇంకేముంది, ప్రియురాలి సొమ్ముతో దర్జాగా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు అక్షయ్. ఇటు విందు భోజనం, అటు శృంగార భోజనం, ఇలా సుఖపురుషుడిగా మారిపోయాడు. గలీజ్ పనిలో కూడా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. అయితే ఓసారి బయటకు వెళ్లిన లక్ష్మమ్మ మళ్లీ వస్తానని చెప్పింది. కానీ ఎదురింటి స్నేహితురాలు పిలవడంతో ఆమె వారింటికి వెళ్ళింది. వారి మొదటి అంతస్తులోని ఇంటికి వెళ్లి కబుర్లలో పడింది లక్ష్మమ్మ. అయితే తన కోడలు అత్తలేదని చెప్పి ఏకంగా స్నానం చేసి నైటీ వేసుకుని పై గదిలో ఉన్న అక్షయ్ ఇంట్లోకి దూరడం ఎదురింట్లో నుంచి చూసింది లక్ష్మమ్మ.
అంతే, ఆమె ప్రాణం కాస్త ఆగినంత పనయింది. రష్మి అక్షయ్ గదిలోకి వెళ్లి తలుపేసుకుంది. ఎదురింట్లో నుంచే తన కోడలిని గమనిస్తోంది లక్ష్మమ్మ. తన ఫ్రెండ్కు తెలిస్తే పరువు పోతుందని మాటల్లో పెట్టి ఆ ఇంట్లో నుంచి తన ఇంటి మొదటి అంతస్తును గమనిస్తూ ఉంది. దాదాపుగా అరగంట తర్వాత తన అత్తకు ఫోన్ చేసింది రష్మి. ఎందుకంటే ఆమె ఎక్కడ ఉంది, ఎన్ని గంటలకు వస్తుందని తెలుసుకోవడం ఆమె ఉద్దేశం. కానీ రష్మి కామావేశంలో ఎదురింట్లో అత్త ఉందన్న విషయం కూడా గుర్తించలేదు. ఆమెకు అనుమానం కూడా రాలేదు. ఎప్పుడు వస్తావత్తయ్యా అంటే తాను మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు సరుకులు తీసుకుని వస్తానని మాట దాటవేసింది అత్త. నువ్వేం చేస్తున్నావని అడిగితే వంట చేస్తున్నానని చెప్పింది రష్మి. దీంతో లక్ష్మమ్మకి సీన్ అర్థమైంది. ఎప్పుడొస్తారు అత్తయ్య అని రష్మి అడగడంతో లేట్ అవుతుందని చెప్పి ఫోన్ కట్ చేసింది. అంతే, రష్మి ప్రియుడి గదిలోనే ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. కానీ లక్ష్మమ్మ మాత్రం వెంటనే తన ఇంటికి వెళ్లి మొదటి అంతస్తు గదిలోకి వెళ్లి కిటికీ దగ్గర నిలబడి చూడటానికి ప్రయత్నించింది. కానీ కిటికీలు మూసేసున్నాయి. లోపల నుంచి తన కోడలి మాటలు వినిపిస్తున్నాయి. తలుపు కొట్టింది. ఎవరని లోపల నుంచి పిలిచినా కూడా లక్ష్మమ్మ పలుకలేదు. ఎంతసేపటికి అక్షయ్ భయంతో తలుపు తీయలేదు. చుట్టూ ఉన్నవారు చూస్తారని లక్ష్మమ్మ గట్టిగా అరవలేక కిందకెళ్లిపోయింది. ఆ తర్వాత వెంటనే కోడలు రష్మి బయటకొచ్చి మేడ మీదే ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటించింది. అత్త కాల్ చేయడంతో తాను మేడ మీద ఫోన్ మాట్లాడుతున్నాను, బట్టలు తీసుకొస్తున్నానని కహానీలు చెప్పుకొచ్చింది. ఇక కోడలు కిందికి రాగానే అత్త నీ రంకు మొత్తం చూశానని చెప్పింది. నువ్వు పైన కుర్రాడితో అక్రమబంధం పెట్టుకున్నావు, నువ్వు అతని గదిలోకి వెళ్లడం కళ్ళారా చూశాను, నీ మాటలు కిటికీ దగ్గర నిలబడి విన్నానంటూ ఆమె మాట్లాడిన మాటలు కూడా వినిపించింది. మరి రంకు నేర్చిన రష్మి బొంకు నెరవదా? నేనంటే నీకు ఇష్టం లేదు, అందుకే నా మీద అబాండాలేస్తున్నావని ఏడవడం మొదలుపెట్టింది. ఇద్దరు గట్టిగా తిట్టుకున్నారు. ఇక నుంచి నేను పైకి వెళ్లను, గేటు కూడా దాటనని చెప్పింది. ఇదంతా నా కొడుకుకు చెబితే చంపేస్తాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పింది. అంతేకాదు పైన ఉన్న అక్షయ్ను ఇల్లు ఖాళీ చేయాలని చెప్పింది లక్ష్మమ్మ. ఇంత అర్జెంటుగా ఎలా ఖాళీ చేస్తాము, మాకు 2 నెలల సమయం కావాలని చెప్పాడు. మీరు 2 నెలల అద్దెను అడ్వాన్స్గా తీసుకున్నారు కదా అంటూ గొడవ పడ్డాడు. చివరకు రష్మి కూడా తన ప్రియుడికే మద్దతుగా మాట్లాడింది. ఖాళీ చేస్తామంటున్నారు కదా, నా మీద కోపం వారి మీదకెందుకు చూపిస్తావని బరితెగించి మాట్లాడింది రష్మి. అలా వారం పాటు ప్రియుడికి దూరంగా ఉంది రష్మి. ఇక కోడలిని నమ్మడం ఇష్టం లేక కాపలాగా ఉండేది. కానీ బాత్రూంలోకి వెళ్ళగానే ప్రియుడికి ఫోన్ చేసి మాట్లాడేది. మా అత్తను చంపితే మనకు అడ్డుండదు, జీవితాంతం మనం ఎంజాయ్ చేయొచ్చని చెప్పింది రష్మి. దీంతో అక్షయ్ కూడా అలవాటు పడి సరేనన్నాడు. కేవలం వారం రోజుల పాటు ప్రియుడితో బంధాన్ని తెంచుకోలేక ఏకంగా అత్తనే చంపేందుకు ప్లాన్ చేసేసింది రష్మి. అక్టోబర్ 5న భర్త ఉద్యోగానికి వెళ్ళాడు. ప్రియుడి తెచ్చిచ్చిన మత్తు బిళ్లలను బ్రేక్ఫాస్ట్లో కలిపి అత్తకు వడ్డించింది. తిన్న కాసేపటికే అత్త నిద్రలోకి జారుకుంది. వెంటనే తన ప్రియుడికి సమాచారం ఇచ్చింది. అప్పటికే తన మరో ఫ్రెండ్ పురుషోత్తంతో పార్టీ చేసుకుంటున్నాడు అక్షయ్. ప్రియురాలు పిలిచిందని కిందికి వెళ్ళాడు. మత్తులో ఉన్న లక్ష్మమ్మ మెడకు ఊరేశాడు. కానీ మెడపై ఘాట్లు పడితే అనుమానం వస్తుందని ఫోమ్ దిండును మెడకు చుట్టింది రష్మి. అదేదో 100 హత్యలు చేసిన కిలాడీలా బ్రహ్మాండమైన క్రిమినల్ బ్రెయిన్ ఉపయోగించింది రష్మి. అత్త మెడకు గాయం కాకుండా జాలి చూపిన కోడలు ప్రియుడితో కలిసి ఉరేసి చంపింది. ఈ హత్యకు అక్షయ్ ఫ్రెండ్ పురుషోత్తం సాయం చేశాడు. వాస్తవానికి లక్ష్మమ్మ చనిపోతే ఈ రష్మిని తన భర్తను వెర్రి పుష్పాన్ని చేసి మొత్తం ఆస్తిపై పెత్తనం చేయాలనుకున్నాడు అక్షయ్. ఇటు రష్మి కూడా ప్రియుడితో ఎంజాయ్ చేస్తూ భర్తను సైడ్ స్టెప్నీలా వాడాలనుకుంది. ఇక హత్య చేసిన తర్వాత ప్రియుడికి ఆమె ఫ్రెండ్కి బ్రేక్ఫాస్ట్ పెట్టింది. ఆ తర్వాత ప్రియుడితో కలిసి మరో బెడ్రూమ్ లో ఎంజాయ్ చేస్తోంది. వీరి శృంగారానికి కాపలాగా పురుషోత్తం బయటే నిలబడ్డాడు. తనివి తీరా ప్రియుడితో ఎంజాయ్ చేసి ఇక పైకి పంపించింది. ఆ తర్వాత అన్ని నీటిగా సర్ది భర్తకు ఏడుస్తూ ఫోన్ చేసింది. అత్తయ్యకు నిద్రలోనే హార్ట్అటాక్ వచ్చినట్టుంది, కదలడం లేదని కంగారుగా ఏడుస్తూ చెప్పింది. మంజునాథ్ కంగారుగా దారిలో ఉన్న క్లినిక్ డాక్టర్ను తీసుకొని వచ్చాడు. లక్ష్మమ్మను పరీక్షించిన డాక్టర్ చనిపోయిందని చెప్పాడు. దీంతో బంధువులందరినీ పిలిచి అంత్యక్రియలు ముగించారు. అంతా సాఫీగానే సాగింది. కానీ అక్షయ్తో నిత్యం ఫోన్లో చాట్ చేసింది రష్మి. అయితే అక్షయ్ రూమ్మేట్ రాఘవేంద్రకు అనుమానం వచ్చింది. హెల్దీగా ఉన్న లక్ష్మమ్మ ఎందుకు చనిపోయింది, అక్షయ్ రష్మిలు ఏమైనా చేశారా అని భయపడ్డాడు. అతనికి హత్యలంటేనే భయం, ఇక పోలీసులంటే వణికిపోతాడు. చివరకు ఈ హత్య తన వరకు వస్తుందా అని భయపడిపోయాడు. అంతేకాదు, లక్ష్మమ్మ మంచి మనిషి. తాను మొదట ఒంటరిగా ఇల్లు తీసుకున్నప్పుడు ఎన్నోసార్లు పండుగల సమయంలో తినుబండారాలు పంపించింది, కొడుకనుకొని మాట్లాడేది. ఇక రష్మి భర్త మంజునాథ్ కూడా చాలా మంచి మనిషి, బయట వారి విషయాల్లో జోక్యం చేసుకోడు. దీంతో అక్షయ్ని అనుమానించాడు రాఘవేంద్ర. ఆ తర్వాత చిన్నగా ఫోన్ గమనించాడు. అందులో రష్మి అక్షయ్లు హత్య తర్వాత మాట్లాడుకున్న మాటలే కాదు, చాట్లో ముద్దులు కూడా పెట్టింది రష్మి. దీంతో లక్ష్మమ్మ హత్య కనుమరుగు కాకూడదు, ఎందుకంటే రేపు మంజునాథ్ను కూడా అన్యాయంగా రష్మి అక్షయ్లు చంపేస్తారు, దీనిని ఎలాగైనా ఆపాలనుకున్నాడు రాఘవేంద్ర. వెంటనే మంజునాథ్ను మెయిన్ రోడ్డు మీద ఉన్న టీ స్టాల్కు పిలిచాడు రాఘవేంద్ర. మంజునాథ్ను ఓదార్చిన రాఘవేంద్ర, లక్ష్మమ్మ ఆంటీని నీ భార్య అక్షయ్లు చంపారని నాకు అనుమానంగా ఉంది, వారిద్దరి మధ్య అక్రమందం ఉన్నట్లుంది, నువ్వు జాగ్రత్తగా ఉండు, నీ పక్కనే నాగుపాముందని చెప్పాడు. దీంతో మంజునాథ్కు ఒక్కసారిగా ఫ్యూజులు అవుట్ అయిపోయాయి. భార్య పేరు వినగానే మొదటిసారి వణికిపోయాడు. ఎంతో ప్రాణంగా చూసుకునే తన తల్లిని చంపిందా అంటూ ఏడ్చాడు. నువ్విప్పుడు ఏమీ చేయలేవు మంజునాథ్, నువ్వు బ్రతకాలనుకుంటే మాత్రం ముందు పోలీసులకు చెప్పమన్నాడు. కానీ నువ్వు చెప్పేది నిజమని ఎలా నమ్మాలన్నాడు. అక్షయ్తో నీ భార్య చేసిన చాటింగ్ చూడమని అక్షయ్ ఫోన్ చాట్ని ఫోటోలు తీసిన వాటిని చూపించాడు. ఆ తర్వాత వాటిని ఫార్వర్డ్ చేశాడు. నేను ఎన్నోసార్లు ఆంటీ పెట్టిన ప్రసాదం తిన్నాను, అన్నం తిన్నాను, నాకు తెలిసినా చెప్పకపోతే పాపాత్ముడినవుతాను. అక్షయ్ నీ భార్య నన్ను ఏం చేసినా నేను భయపడనని చెప్పి వెళ్లిపోయాడు రాఘవేంద్ర. అంతేకాదు గదిని కూడా ఖాళీ చేసి వెళ్లిపోతున్నానని కూడా చెప్పాడు. కానీ నాకు భయంగా ఉందని మంజునాథ్ భయపడ్డాడు. సరే అయితే ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళొద్దు, ముందు దగ్గరి బంధువులను వెంట తీసుకుని వెళ్ళమని చెప్పాడు. వెంటనే తన పెదనాన్న కొడుకుని ఇంటికి రమ్మని చెప్పాడు మంజునాథ. అతని సాయంతో బేదరహళ్లి పోలీస్ స్టేషన్కి వెళ్లి తన తల్లి హత్య గురించి ఫిర్యాదు చేశాడు మంజునాథ్. కనీసం పోస్ట్ మార్టం కూడా చేయించకుండా ఎలా అంత్యక్రియలు చేయించావని పోలీసులు ముందు కోపడ్డారు. అంతేకాదు వెంటనే పోలీసుల మంజునాథ్తో కలిసి వెళ్లి రష్మి పైన అంతస్తులో అనుభవించు రాజా అంటూ సేద తీరుతున్న అక్షయ్ని స్టేషన్కు రావాలని కోరారు. ఎందుకని అక్షయ్ కాస్త ఓవర్ యాక్షన్ చేశాడు. ఇక్కడే చెప్పాలా స్టేషన్లో చెప్పాలా అనడంతో సీన్ అర్థమైపోయింది. ఇక తాను పకడ్బందీగా హత్య చేశాను, ఇప్పుడు పోలీసులు ఎందుకు వచ్చారని రష్మికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే ఇద్దరు ఫోన్లు తీసుకుని పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయడంతో తానే శృంగారానికి అడ్డుగా ఉందని చంపానని చెప్పింది రష్మి. ఆ తర్వాత అక్షయ్ కూడా ఒప్పేసుకున్నాడు. ఇక మరో నిందితుడు పురుషోత్తంను సైతం అరెస్టు చేశారు పోలీసులు. లోతైన విచారణ చేసి ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు. అయితే తన తల్లిని భార్యే ప్రియుడితో చంపించిందంటే పాపం మంజునాథ్ నమ్మలేకపోయాడు. మనుషుల్లో రష్మి, అక్షయ్ లాంటి నీచులే కాదు, రాఘవేంద్ర లాంటి మంచి మనుషులు కూడా ఉంటారని కన్నీరు మున్నీరయ్యాడు మంజునాథ్. ఈ కేసు కర్ణాటకలో సంచలనం సృష్టించింది. ఏ డౌట్ రాకుండా అత్తని పుట్టికన లేపేసింది. అది కూడా 100 హత్యలు చేసిన ఓ ఎక్స్పీరియన్స్ ఉన్న కిలేడీలా. మరి ఈ కోడలు రష్మి కథపై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.